అందరికీ శుభోదయం. నిజంగా కూడా కొందరిని వాళ్ళని పుట్టించిన భగవంతుడు కూడా ప్రశాంతంగా ఉంచలేడు అనుకుంటా. మా దూరపు చుట్టాల ఆవిడ పెద్దమ్మ అవుతుంది. ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి పోతా పోతే ఎప్పుడు పోయినా కానీ ఈ పోదులు ఉంటుంది. ఏమైంది పెద్దమ్మ అంటే చాలుగా చిట్టా విప్పుతుంది. పెద్ద కొడుకుకు మంచి అల్లుడు దొరకలేదు, చిన్న కోడలకు ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, మూడో కొడుకు కొడుకు చదువుకుంటలేడు, ఇగో ఇట్లా. ఇక మరి వాళ్ళందరి ఇళ్ళ బాధలు కూడా తన బాధలు అన్నట్టుగానే బాధపడుతుంది. మరి బాధపడి చేసేది ఏమున్నది? నీ ఇంట్లో నువ్వు బాధపడుతున్నావు అంతే. సమస్య అయితే పరిష్కారం అయితే లేదు కదా, అదేదో వాళ్ళే చేసుకుంటారు కదా. మరి వాళ్ళు ఏం తెలివి తక్కువ వల్ల, లోకజ్ఞానం లేని వల్ల, అమాయకుల? వాళ్ళ సమస్యలు వాళ్ళు పరిష్కరించుకుంటారు. నలుగురు పిల్లలను పెంచి పెద్ద చేసి అన్ని చక్కదిద్దచ్చు, కానీ వాళ్ళకు మహా అయితే ఇద్దరిద్దరు పిల్లలే ఉన్నారు. ఇక వాళ్ళ వాళ్ళు పరిష్కరించుకోలేరా? నువ్వు ఇంకా ఎందుకు ఈ వయసులో కూడా, నువ్వు ఎనభై ఏళ్ళు దాటినాక కూడా ఇంకా నేను ఆలోచించుకుంటూ బాధపడడు? ఎంతగానో ప్రేమ ఉంచుకోవద్దు, తగ్గించుకోవాలి. అంటే అయ్యో మనుషులు అన్నప్పుడు ప్రేమలు ఉండయా, ఆలోచనలు ఉండయా అని అంటారు. ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, కానీ ఎక్కడికో ఒకటికి హద్దులు గీసుకోవాలి, మనకు మనమే ఊకుండాలి. వెనకట రాజులు పురాణాల కాలం నుంచి వెళ్ళి కూడా రాజులు అటువంటిది అంత ధృతరాష్ట్రుడు, గాంధారి వాళ్ళందరూ వానప్రస్థం పోలేదా కొడుకులకు రాజ్యాలు అప్పచెప్పి? మనం ఎంత వాళ్ళ ముందట ఈ లేనిపోని పిచ్చి ప్రేమలు పెంచుకొని లేనిపోని భయపడుకుంటా అనవసరంగా వాళ్ళకు మనశ్శాంతి లేకుండా చేసి మనకు మన మనశ్శాంతి లేకుండా చేసుకున్నట్టే కదా. ఏం లాభం దీనివల్ల? ఏమరుగుతుంది? ఎవరైనా కానీ ఎవరిది వాళ్ళు ఆలోచించుకోవాలి, నేను ఈ బాధపడడం వల్ల ఏమైనా లాభం జరుగుతుందా, దీనివల్ల నేను ఈ రకంగా ఆలోచించడం వల్ల సమస్యను ఏమైనా నేను పరిష్కరించగలనా అని ఆలోచించుకోవాలి. వాళ్ళు ఏదైనా నేను సలహా అడిగితే చెప్పు, అంతేగాని ఊకే ఇట్లా దిగాలుగా కూర్చుండి లేనిపోని తల మీద ఏదో గోవర్ధనగిరిని మోస్తున్నట్టుగా ఎందుకు అట్లా? ఏం లాభం దానివల్ల? ఏదన్నా మంచిగా నీకు నువ్వు ఏదైనా ఏదన్నా ఓ వ్యాపకం పెట్టుకోవాలి. లే ఏదో ఓ పుస్తకం చదువు వస్తుంది, ఓ పుస్తకం చదువుకోవాలి. ఏదన్నా ఏ ఎవరికన్నా చిన్న పిల్లలను, చుట్టుపక్కల ఉన్న పిల్లలను పిలిచి ఏమన్నా రామాయణం భారతం కథలు చెప్పగలిగితే చెప్పాలి. లేకపోతే రోజు పొద్దున అరగంట సాయంత్రం అరగంట ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలి. లేకపోతే దగ్గర ఏదైనా గుడి ఉంటే పోయి భజన చేసుకుంటూ కూర్చోవాలి. నీకంటూ నువ్వు ఒక వ్యాపకం పెట్టుకోవాలి. సరే, వెనకటి పురా వెనకటి రాజులలాగా మనం అడవులు పట్టుకొని పోయి వానప్రస్థాన్ని స్వీకరించి పోలేం, కానీ మన ఇంట్లో మనం ఉన్నా కానీ ఆలోచనలకు దూరంగా పెట్టుకోవాలి, ప్రేమలకు దూరంగా ఉండాలి.
అంతేకాని నువ్వు బాధపడి వాళ్ళకి మనసు నోటకుండా చేసి ఎందుకు ఇది అన్న? దీనివల్ల ఏం లాభం? ఎవరికి లాభం జరిగినట్టు దీనివల్ల? ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరైనా పిల్లల వాళ్ళల్లో తలదూర్చడం కానీ, ఏలు పెట్టుడు కాలు పెట్టుడు లాంటివి ఏం చేయొద్దు. ఎందుకంటే మనం జీవించిన జీవితం వేరు, మనకున్న పరిస్థితులు వేరు. వాళ్ళు జీవించే జీవితం వేరు, వాళ్ళకున్న పరిస్థితులు వేరు. నువ్వు ఆ రో నువ్వు మనం ఒక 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 సమయంలో నెలకు ఒక పదివేలు కూడా సంపాదించలే. ఈరోజు వాళ్ళు పది లక్షలు అంటే సంపాదించుకుంటారు. మన మనం గడిపిన జీవితంలాగా గడపమంటే వాళ్ళు ఎందుకు గడుపుతారు? అందుకని ఏ దేందులో తలదూర్చకుండా మనకు మనమే హద్దులు పెట్టుకొని మన ప్రపంచంలో మనం ఉండాలి. అప్పుడప్పుడు రావాలి, పోవాలి, అంతే. అంతకు మించి మనకు ఏది అవసరం లేదు. ఏమంటారు?